అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు మనం మన జీవితంలోనే అత్యంత ముఖ్యమైన మరియు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండే టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం అదే మోక్షం లేదా ముక్తి మోక్షం అనే పదం వినగానే మనకేం గుర్తొస్తుంది చాలామందికి భయం లేదంటే లోకాన్ని వదిలేయాలనే ఫీలింగ్ వస్తుంది కాషాయ వస్త్రాలు అడవులు హిమాలయాలు కఠోర తపస్సు ఇవే కదా మన ఊహలు కానీ అసలు విషయం ఏంటంటే మోక్షం గురించి మన ప్రాచీన గ్రంథాలు వేదాలు ఉపనిషత్తులు ముఖ్యంగా భగవద్గీత చెప్పేది వేరు అవి చెబుతున్నాయి నిజమైన మోక్షం అనేది మీరు చనిపోయిన తర్వాత వచ్చేది కాదు మీరు బ్రతికి ఉన్నప్పుడే సాధించాల్సిన ఒక అంతర్గత స్థితి ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో ఫ్యామిలీ జాబ్ ఈఎంఐస్ సోషల్ మీడియా ఈ టెన్షన్లో ఉన్న మనకు మోక్షం సాధ్యమా సాధ్యమే ఈ వీడియోలో మనం ఈ భూమిపైనే నిజమైన మోక్షం ఎలా పొందాలి మరియు భూమిపైన మోక్షం పొందితేనే మరణాంతర మోక్షానికి అర్హత అనే సత్యాన్ని ఈరోజు తెలుసుకుందాం మీ జీవితాన్ని మార్చే జ్ఞానం ఇందులో ఉంది వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి మన పురాణాలు భూమిని కర్మక్షేత్రం అని పిలుస్తాయి ఇది ఒక ప్రయోగశాల ఇక్కడ మనం చేసే ప్రతి పని మన అకౌంట్లో జమ అవుతుంది మన హిందూ ధర్మంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి కానీ మన కర్మలు ఆచరించడానికి పాపపుణ్యాలు మూటగట్టుకోవడానికి అంతిమంగా మోక్షాన్ని సాధించడానికి ఏకైక స్థలం ఈ భూమి స్వర్గంలో కేవలం పాపపుణ్యాలు అనుభవిస్తాం నరకంలో ఫలాలు అనుభవిస్తాను అక్కడ కొత్త కర్మలు చేసే స్కోప్ లేదు అందుకే దేవతలు కూడా భూమిపై పుట్టాలని కోరుకుంటారు భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం ప్రకారం జాతస్య మృత్యుర్ ధ్రువం జన్మ మృత్య అంటే పుట్టిన వానికి మరణం తప్పదు మరణించిన వానికి జననం తప్పదు ఈ సైకిల్ ఎందుకు జరుగుతుంది మన కర్మల వల్ల మనం ఈ చక్రంలోనే ఉండిపోతున్నాం మన చేసే పనులు మాత్రమే కాదు మన ఆలోచనలు మాటలు కూడా కర్మలే మన ప్రస్తుత పరిస్థితి మన గత కర్మల ఫలితం భూమిపైన మనం మార్పు చెందడానికి అవకాశం ఉంది మనం చేసే కర్మలను మార్చుకుంటే మన భవిష్యత్తు మన గమ్యం మారుతుంది ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను జీవన్ముక్తి జీవన్ముక్తి అంటే ఇది మీ మనసు యొక్క స్థితి మీరు బ్రతికి ఉన్నారు కానీ దేనికి బానిస కాదు కోరికలు మిమ్మల్ని కంట్రోల్ చేయవు మీరు ఫ్రీడమ్ ని అనుభవిస్తారు అదే జీవన్ముక్తి అంటే అలాగే విదేహ ముక్తి అంటే శరీరం పడిపోయిన తర్వాత ఆత్మ శాశ్వతంగా పరమాత్మునిలో ఐక్యం కావడం భూమిపై జీవన్ముక్తి సాధిస్తేనే మరణానంతరం విదేహముక్తి లభిస్తుంది ఇది ఒక ఎగ్జామ్ లాంటిది ఇక్కడ పాస్ అయితేనే అక్కడ అడ్మిషన్ దొరుకుతుంది భగవద్గీత రెండవ అధ్యాయం డెబ్బై రెండవ శ్లోకం ఇలా చెబుతుంది బ్రహ్మీ ఆర్ధ నాణ్యం ప్రాప్య విముహ్యతి మంతకాలేపి బ్రహ్మ నిర్వాణ మృత్యతి అంటే ఓ పార్ద ఇది బ్రహ్మస్థితి అంటే మోక్షస్థితి దీన్ని పొందినవాడు మోహాన్ని వేడుతాడు చివరి క్షణాల్లో కూడా ఈ స్థితి ఉంటే బ్రహ్మ నిర్వాణం అంటే అంతిమ మోక్షం పొందుతాడు ఈ శ్లోకం భూమిపై స్థితి ఎంత ముఖ్యమో చెబుతుంది తేజోబిందు ఉపనిషత్తు జీవన్ముక్తి లక్షణాలను చెబుతుంది అతడు దేహంతో ఉన్నప్పటికీ దేహభావనను దాటినవాడు జీవన్ముక్తి గొప్పది కానీ ఎలా సాధించాలి మన గీత ప్రస్తుత జీవితానికి అనుగుణంగా మూడు మార్గాలు చూపించింది వీటిని మన ప్రస్తుత జీవితానికి ఎలా అన్వయించుకోవాలో చూద్దాం మొదటి మార్గం కర్మయోగం కర్మనే వాది ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ విని ఉంటారు కానీ ఆచరణ కష్టం దీన్ని ఎలా ఆచరించాలంటే మీ జాబ్ మీ బిజినెస్ మీ పనులు మీ ఇంట్లో పిల్లల పెంపకం ఇవన్నీ మీ కర్మలు వీటిని బరువుగా టెన్షన్గా కాకుండా మీ ధర్మంగా భగవంతుడికి చేస్తున్న సేవగా భావించండి ఫలితంపై దృష్టి పెట్టకుండా పనిపై దృష్టి పెట్టండి అప్పుడు పని ఒత్తిడి తగ్గుతుంది బంధం ఏర్పడదు దీనివల్ల కర్మబంధాలు తెగిపోతాయి అహంకారం తగ్గుతుంది ఒత్తిడి ఉండదు రెండవ మార్గం జ్ఞానయోగం బ్రహ్మ సత్యం జగం నిత్య అంటే బ్రహ్మ ఒక్కటే నిజం ఈ ప్రపంచమంతా మాయా జ్ఞానం అంటే కేవలం మార్కులు కాదు ఏది శాశ్వతం ఏది అశాశ్వతం అని ఆలోచించడం ఈ శరీరం పోతుంది కానీ ఆత్మ శాశ్వతం ఈ జ్ఞానం మనకు భయాన్ని ఆందోళనను తగ్గిస్తుంది మూడవ మార్గం భక్తి యోగం భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం అరవయారవ శ్లోకంలో కృష్ణుడు ఇలా అభయమిచ్చాడు అంటే అన్ని ధర్మాలను వదిలి నన్నే శరణు పొందు నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తుడిని చేస్తాను దీన్ని ఎలా ఆచరించాలంటే భగవంతుడిని మీ స్నేహితుడిలా నాన్నలా అమ్మలా భావించాలి మీ సమస్యలను సంతోషాలను భయాలను భగవంతుడికి అప్పగించండి అప్పుడు ఆందోళనలు పోతాయి మనం కర్మయోగం జ్ఞానయోగం భక్తి గురించి మాట్లాడాం వీటిని పాటిస్తే మోక్షం వస్తుంది అన్నాం కానీ మోక్షం అంటే చివరికి ఏంటి పరమాత్మునిలో కలవడం మన హిందూ ధర్మంలో అద్భైత వేదాంతం చెబుతుంది జీవాత్మ పరమాత్మలో వేరు కాదు తత్వమతి అదే నీవు మరియు అహం బ్రహ్మాస్మి నేనే బ్రహ్మం అనేవి మహావాక్యాలు ఉదాహరణకు ఒక గ్లాసులో సముద్రపు నీరు ఉంది గ్లాస్ పగిలితే ఆ నీరు సముద్రంలో కలిసిపోతుంది ఆ నీరు ఎప్పుడు సముద్ర భాగమే కానీ గ్లాస్ అనే పరిమితి వల్ల వేరుగా అనిపించింది శరీరం ఒక గ్లాసు లాంటిది మనం కర్మలు నిస్వార్థంగా చేయడం వల్ల కోరికలు వదిలేయడం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది అహంకారం నశిస్తుంది అప్పుడు నేను వేరు దేవుడు వేరు అనే భావం పోయి నేను దేవుడు ఒకటే అని జ్ఞానం వస్తుంది చాందోగ్య ఉపనిషత్తు తత్వమతి అదే నీవు అనే మహావాక్యాన్ని బోధిస్తుంది నువ్వు వెతుకుతున్న పరమాత్ముడు నీలోనే ఉన్నాడని అర్థం మరణ సమయం వచ్చినప్పుడు భూమిపైనే జీవన్ముక్తి స్థితిలో ఉన్న వ్యక్తికి భయం ఉండదు ఆత్మ తన కర్మ వాసనలను పూర్తిగా వదిలివేసి పరిపూర్ణమైన చైతన్యంగా మారుతుంది ఈ స్థితిలో భగవంతునితో వేరుగా ఉండే భావన ఉండదు అదే పరమాత్మునిలో ఐక్యం చివరగా దీనిని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం మీరు భూమిపై శాంతిగా కోరికలు లేకుండా జీవించడం నేర్చుకోకపోతే చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మోక్షం ఎలా వస్తుంది మనస్సు అశాంతితో కోరికలతో నిండి ఉంటే మరణ సమయంలో కూడా అదే స్థితి ఉంటుంది ఆ కర్మ వాసనలు మళ్ళీ జన్మకు కారణం అవుతాయి బృహదారణ్యక ఉపనిషత్తు ఈ విషయాన్ని లోతుగా వివరిస్తుంది ఒక వ్యక్తి తన కోరికల స్వభావాన్ని బట్టి తదుపరి జన్మను పొందుతాడు కోరికలు లేనివాడు బ్రహ్మాన్ని పొందుతాడు మోక్షం అనేది ఒక ప్రదేశం కాదు అది ఒక స్థితి దాన్ని ఈ భూమి మీదే సాధించాలి ఈ వీడియో చివరి వరకు చూసి ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను